ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం అధ్యక్షుడు, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడు పోతురాజు టోనీబాబు ఆధ్వర్యంలో నెల్లూరు నగరం స్థానిక టౌన్ హాల్ నందు గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టోనీబాబు మాట్లాడుతూ జనసేన పార్టీలో ఉన్న వైసీపీ కోవర్టులను బయటకు తరుముతామని, జనసేన టీడీపీ బీజేపీ కూటమిని ప్రజలు స్వాగతిస్తున్నారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో వైసీపీ లేదన్నారు. నెల్లూరు జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో భారీ మెజారిటీ తెచ్చే విధంగా జనసేన పార్టీ పనిచేస్తుందని హామీ ఇచ్చారు. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి ఫలాలు అందనున్నాయని అన్నారు. మరో 6 రోజుల్లో నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో టీడీపీ జనసేన బీజేపీ పరిచయ వేదిక నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు షేక్ షాన్వాస్, సుధాకర్, శ్రీనివాసులు, రాము, కాకి శివ, వీర మహిళలు లక్ష్మీ, సుజాత తదితరులు పాల్గొన్నారు.
అందరూ నమస్కారం. నా పేరు టోనీ బాబు, జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల అధ్యక్షుల్ని. ఈరోజు ఈ ప్రెస్ మీట్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోతున్నది ఒక పెద్ద మహాయుద్ధం, ఒక ఎలక్షన్ జరిగిపోతూ ఉంది. ఆ ఎలక్షన్స్లో జనసేన పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తుంది. 2 ఎంపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ ఎక్కడ గెలుస్తుందో ఆ ప్రాంతాల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. జనసేన పార్టీని నమ్ముకున్నాము, జనసేన పార్టీ కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టాము అని చెప్పి కొంతమంది భుజాలు తోముకుంటూ మా అన్నయ్య శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది. వారికి సూటిగా ఒక మాట చెప్తా ఉన్నాం. జనసేన పార్టీ అంటే పేదల పక్షాన నిలబడిన పార్టీ, సమస్యల మీద పోరాటం చేసే పార్టీ. మీకు 5,000 10,000 ఓట్లు రాగానే మీకు సీట్ ఇచ్చి అందరం ఎక్కిస్తారని చెప్పి ఏ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు. ఈరోజు చాలామంది మీడియా ముందుకు వచ్చి జనసేన పార్టీ ఇదని చెప్పి ఇదని చెప్పి ఒక నాయకుడు, పెద్ద నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వస్తారని చెప్పి లేనిపోయిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అతను ఎవరో మీ అందరికీ తెలుసు, పేరు చెప్పబడలేదు. ఇంకో ఒక మేడం, నిన్న ఒక మేడం నిన్న రాజీనామా చేసి, ఇంకా ఎన్నో పార్టీలు ఉన్నాయి పార్టీలు, ఆ పార్టీలు పోకుండా వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోయారు. ఆమె కూడా లేనిపోయిన మాట మాట్లాడుతూ ఉన్నారు. మేము కూడా చెప్తా ఉన్నాం, జనసేన పార్టీకి వచ్చిన వాళ్ళంతా తిరిగి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోతున్నారు. మీరు కోవట్ల పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థ సేవ చేస్తూ ప్రజలకి నిరంతరము సహాయం చేసే వ్యక్తి, నిజమైన నిస్వార్థమైన వ్యక్తి. ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు వారు టీడీపీ వారు కలిసి ఐక్యంగా ముందుకు పోయేదానికి ఒక కార్యాచరణ కూడా రూపొందించుకున్నాం. ఖచ్చితంగా మీ సహాయ సహకారం కావాలి. ఒక వారంలో ఆ మీటింగ్ కూడా ఏ ప్రాంతంలో పెడతాం, ఆ ప్రాంతంలో మీరు వచ్చి ఆ సమావేశాన్ని మీ ద్వారా ప్రజలు తెలిసే విధంగా చేయాలని నమస్కార మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మీకు నిలబడున్నామంటే కేవలం మీడియా వారి సహకారం, వారు సహకారం లేకపోతే మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఖచ్చితంగా భవిష్యత్తులో రేపు మేలో జరగబోతున్న ఎలక్షన్లో నెల్లూరు జిల్లాలో 9 స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా విజయానికి, టీడీపీ విజయానికి మేమంతా బాసటగా నిలబడతామని, గొప్ప మెజార్టీ తీసుకొస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై భీమ్. జనసేన పార్టీ టీడీపీ అలయన్స్లో భాగంగా 21 స్థానాల్లో పోటీ చేస్తున్నాం. దాంట్లో గెలిచే స్థానాలే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. దాంట్లో ఖచ్చితంగా మేము గెలుస్తామని బల్లకొద్దినట్టు అక్కడున్న స్థానికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, అక్కడున్న వీర మహిళా తల్లులు కావచ్చు, ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో ఈరోజు 10 నియోజకవర్గాలు, అంటే నెల్లూరు జిల్లాలో ఉమ్మడి 10 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన బలపరిచిన వారు టీడీపీ వాళ్ళు 10 నియోజకవర్గాలు పోటీ చేస్తున్నారు. ఒక్క సర్వేపల్లి ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. 9 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా వారి గెలుపుకి మేము పనిచేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఈరోజు జెండా మోసిన వ్యక్తులుగా మేము చెప్తున్నాం, వారి గెలుపుకి ఖచ్చితంగా మేము పనిచేస్తాం. నెల్లూరు నగరంలో శ్రీ నారాయణ గారు పోటీ చేస్తున్నారు. వారికి మేము నిలబడతాం, మేము భరోసాగా వారి విజయాన్ని మేము నిలబడతాం. ఎందుకంటే 2 నెలల నుంచి మేము ఒక స్పెషల్ డ్రైవ్ అనే ఒక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఓటర్గా మారాలి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వాళ్ళకి ఓట్లు వేయాలని ఒక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టి వారు టీడీపీ వారు కలిసి ఐక్యంగా ముందుకు పోయేదానికి ఒక కార్యాచరణ కూడా రూపొందించుకున్నాం. ఖచ్చితంగా మీ సహాయ సహకారం కావాలి. ఒక వారంలో ఆ మీటింగ్ కూడా ఏ ప్రాంతంలో పెడతాం, ఆ ప్రాంతంలో మీరు వచ్చి ఆ సమావేశాన్ని మీ ద్వారా ప్రజలు తెలిసే విధంగా చేయాలని నమస్కార మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మీకు నిలబడున్నామంటే కేవలం మీడియా వారి సహకారం, వారు సహకారం లేకపోతే మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు.
ఖచ్చితంగా భవిష్యత్తులో రేపు మేలో జరగబోతున్న ఎలక్షన్లో నెల్లూరు జిల్లాలో 9 స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా విజయానికి, టీడీపీ విజయానికి మేమంతా బాసటగా నిలబడతామని, గొప్ప మెజార్టీ తీసుకొస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై భీమ్.